శ్రీశంకరాచార్యవర్యం శ్రీశంకరాచార్యవర్యం సర్వలోకైకవంద్యం భజే దేశికేంద్రం శ్రీశంకరాచార్యవర్యం. ధర్మప్రచారేతి దక్షం యోగి గోవింద పాదాప్త సన్యాస దీక్షం దుర్వాది గర్వాపనోదం పద్మపాదాది శిష్యాలి సంసేవ్య పాదం శ్రీశంకరాచార్యవర్యం. శంకాదిదంభోలిలీలం కింకరాశేష శిష్యాలి సంత్రాణశీలం బాలార్కనీకాసచేలం బోధితాశేష వేదాంత గూఢార్థజాలం శ్రీశంకరాచార్యవర్యం. రుద్రాక్షమాలా విభూషం చంద్రమౌళీశ్వరారాధన వాప్తుతోషం విద్రావితే శేషదోషం భద్రపూగప్రదం భక్తలోకస్య నిత్యం శ్రీశంకరాచార్యవర్యం. పాపాటవీచిత్రభానుం జ్ఞానదీపేన హార్ద తమో వారయంతం ద్వైపాయన ప్రీతిభాజం సర్వతా పాపః మోగబోధప్రదంతం శ్రీశంకరాచార్యవర్యం. రాజాధిరాజాధిపూజ్యం రమ్యశృంగాద్రివాసైకలోలం యతీఢ్యం రాకేందు సంకాసవక్త్రం రత్నగర్భే భవక్తాంఘ్రిపూజానురక్తం శ్రీశంకరాచార్యవర్యం. శ్రీభారతీతీర్థగీతం శంకరార్యస్తవ్యం యః పఠేద్భక్తియుక్తః సోవాప్నుయాత్ సర్వమిష్టం శంకరాచార్యవర్యం ప్రసాదేన తీర్థం శ్రీశంకరాచార్యవర్యం. శ్రీశంకరాచార్యవర్యం. శ్రీశంకరాచార్యవర్యం.